Hello friends, welcome back to our channel. Friends, మొదటగా ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, చాలా ఎక్కువ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, వినాయక చవితి సందర్భంగా మన యాప్లో ఉన్నటువంటి కోర్సెస్ పైన కొన్ని ఆఫర్స్ అయితే తీసుకురావడం జరిగింది. సో దానిలో భాగంగా ఇక్కడ మనం చూసినట్లయితే economy chapter wise test series అనేది 99 రూపీస్కి అందిస్తున్నాం. ఈ ఆఫర్స్ అనేటువంటివి ఈ ఒక్క రోజు మాత్రమే ఉంటాయి. ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా తీసుకోండి. అదేవిధంగా గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించినటువంటి ర్యాపిడ్ రివిజన్ కోర్స్ అనేటువంటిది 199 రూపీస్కి అందించడం జరుగుతుంది. ఇది తెలుగు మీడియం ఉంటుంది. And economy chapter wise test series అనేది ఇంగ్లీష్ అండ్ తెలుగు మీడియంలో ఉంటుంది. And group 2 test series Telugu and English medium అన్ని సబ్జెక్టులకు కలిపి ఇది 249 రూపీస్కి అందిస్తున్నాం. ఇది 300 రూపీస్ ఉన్నదని ఇప్పుడు 249కి అందిస్తున్నాం. ఈ టెస్ట్ సిరీస్ కూడా ఇంగ్లీష్ అండ్ తెలుగు మీడియంలో ఉంటుంది. అండ్ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించిన పూర్తి కోర్స్ అనేది 199కి అందిస్తున్నాం. ఇది తెలుగు మీడియంలో ఉంటుంది. అండ్ కానిస్టేబుల్ ఫుల్ కోర్సు కూడా 199కి అందించడం జరుగుతుంది. ఎస్ఐ ఫుల్ కోర్సు కూడా 199 అందిస్తున్నాం. అండ్ దాంతోపాటుగా టెట్ డిఎస్సి ఎస్జిటికి సంబంధించిన ఫుల్ కోర్సు 99కి అందిస్తున్నాం. ఇది 299 ఉండేది, ఇప్పుడు 199కి అందిస్తున్నాం. సో ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా ఇదే రోజు తీసుకునే ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి మరొక ఎగ్జామ్కి సంబంధించినటువంటి ఫలితాలు అయితే రిలీజ్ కావడం జరిగింది. జెన్కో ఏఈ ఫలితాలు విడుదల అంటూ మనం ఈనాడులో ఒక అప్డేట్ చూడవచ్చు. కీలో ప్రకటించిన ఒక తప్పును సరిచేయలేదని నిరుద్యోగుల ఆందోళన అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ చూసినట్లయితే తెలంగాణ జెన్కో జూలై 14 నిర్వహించినటువంటి సహాయక ఇంజనీర్ ఏఈ పోస్టుల ఎంపిక పరీక్ష ఫలితాలను శుక్రవారం విడుదల చేసింది. ధృవీకరణ పత్రాలను తీసుకొని నిర్దేశిత తేదీల్లో రావాలని అభ్యర్థులకు సూచించింది. కానీ జెన్కో విడుదల చేసినటువంటి కీలో ఒక ప్రశ్నకు తప్పుడు సమాధానం ఉందని దానిని సరిచేసి మెరిట్ జాబితా ప్రకటించాలని 2 రోజుల ముందే విన్నపించినా సరిచేయకుండానే మెరిట్ జాబితా ఇచ్చారంటూ నిరుద్యోగులు నిరసన చేశారు. సో పరీక్ష పత్రంలో ఇక్కడ క్వశ్చన్ నెంబర్ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి 4 జవాబుల్లో 4వది సరి అయింది అని కీలో ప్రకటించారని, కానీ అది తప్పు అని ఐఐటి మద్రాసు కావచ్చు, ఖరగ్పూర్ ప్రొఫెసర్లు సైతం అడిగి జెన్కో సిఎండి రొనాల్డ్ రాస్కు వివరించినట్లు నిరుద్యోగులు ఈనాడుకు తెలిపినట్టు చూడవచ్చు. ఆ ప్రశ్న ఏంటని కూడా ఇక్కడ ఇచ్చారు. అది మిస్టేక్ ఉన్నా కూడా సో దాన్ని సరి చేయకుండానే మళ్ళీ యాజ్టీస్గా అదే ఇచ్చారని చెప్పేసి నిరుద్యోగులు ఇక్కడ నిరసన తెలిపినట్లుగా ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ డిఎస్సి తుదికి విడుదల అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఆల్రెడీ నేను ఈవినింగ్ దీనికి సంబంధించిన వీడియో కూడా చేశాం. 109 ప్రశ్నలకు జవాబు మార్పు, వారంలో టెట్ మార్కులు కలిపి జనరల్ ర్యాంకులు వెల్లడి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ చూసినట్లయితే రాష్ట్రంలో ఉపాధ్యాయ ఖాళీల భర్తీకి నిర్వహించినటువంటి డిఎస్సి ఆన్లైన్ పరీక్షల తుదికిని పాఠశాల విద్యాశాఖ శుక్రవారం విడుదల చేసింది. మొత్తం 11,000 పోస్టుల భర్తీకి మనకు జూలై 18 నుంచి ఆగస్టు 5 వరకు అయితే ఎగ్జామ్స్ కండక్ట్ చేశారు. 2,45,000 మంది అయితే ఎగ్జామ్కి హాజరు కావడం జరిగింది. 13న మనకు ఆగస్టు 13న ప్రాథమిక కీ రిలీజ్ చేయగా ఇప్పుడు దానికి సంబంధించినటువంటి ఫైనల్ కీ అయితే రిలీజ్ చేశారు. అండ్ విత్ రెస్పాన్స్ షీట్స్తో పాటుగా అవి మీకు ప్రజెంట్ వెబ్సైట్లో అందుబాటులో అయితే ఉన్నాయి. అయితే ఇక్కడ చూసినట్టయితే అభ్యర్థుల నుంచి వచ్చినటువంటి అభ్యంతరాలను పరిగణలోకి తీసుకొని తుది కీలో మొత్తం అన్ని విడతల్లో కలిపి 109 ప్రశ్నలకు జవాబులు చేంజ్ చేశారంట. అలాగే 59 ప్రశ్నలు తప్పుగా ఉన్నందున వాటికి అదనపు మార్కులు ఇచ్చారంటే ఎక్కువ జరగవచ్చు. చాలా మిస్టేక్స్ అయితే వచ్చినట్లు ఇక్కడ కనబడుతున్నాయి. ఒక మార్కే మన యొక్క ఫలితాన్ని అటు ఇటు చేస్తుంది. సో ఇన్ని మిస్టేక్స్ అయితే రావడం జరిగింది. ఇక్కడ నెక్స్ట్ విషయం అయితే ఒక్కో పోస్టుకు ముగ్గురితో మెరిట్ జాబితా అంటూ ఇక్కడ ఇచ్చారు. సో తుదికి విడుదలతో డిఎస్సిలో ఎన్ని మార్కులు వచ్చాయో అభ్యర్థులకు తెలిసిపోతుంది. ఇక వాటికి టెట్ మార్కులు కలిపి జిల్లాల వారీగా మనకు జనరల్ ర్యాంకింగ్ జాబితాలను అయితే మరో 10 రోజుల్లో ఇవ్వన్నట్లు ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. సో ఒక్కొక్క పేపర్లో 2-3 రోజులు అని చెప్పేసి, వారం అని చెప్పేసి, 10 రోజులు అని చెప్పేసి ఇలా రకరకాలుగా చెప్తున్నారు. సో ఓవరాల్గా అయితే 10 to 15 days లోపు అనుకోండి మీరు, 10 to 15 days లోపు వీటికి సంబంధించినటువంటి తుది ఫలితాలు ఎప్పుడైనా రావచ్చు. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే డిఎస్సిలో అదనపు మార్కులు అంటూ మనకు నమస్తేలో ఇచ్చారు. ఫైనల్కి విడుదల, త్వరలో ఫలితాలు అంటే ఎక్కువ జరగవచ్చు. సో రాష్ట్రంలో టీచర్ పోస్టుల భర్తీకి నిర్వహించిన డిఎస్సిలో పరీక్షల నిర్వహణలో రేవంత్ రెడ్డి సర్కార్ ఫెయిల్ అయిందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. డిఎస్సి ప్రశ్న పత్రాల్లో అనేక తప్పులు దొరలమే ఇందుకు నిదర్శనం అంటూ ఇక్కడ మనకు నమస్తే తెలంగాణలో ఒక అప్డేట్ జరగవచ్చు. ఇక next civil assistant surgeon merit list కూడా రిలీజ్ అయింది. ఎవరైతే ఈ ఎగ్జామ్ రాసిన అభ్యర్థులు ఉంటారో ఒకసారి చెక్ చేసుకోండి. సివిల్ అసిస్టెంట్ సర్జన్ మెరిట్ జాబితాలను శుక్రవారం medical health services recruitment board అయితే రిలీజ్ చేసింది. 442 పోస్టుల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్ ఇది. సో రాష్ట్ర వ్యాప్తంగా 4,850 మంది దరఖాస్తు చేసుకున్నారు. ఎవరైనా ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఉంటే ఒకసారి చెక్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే కేంద్ర సాయుధ దళాల్లో 39,481 పోస్టులను చూడవచ్చు. 10వ తరగతి ఉత్తీర్ణులకు అవకాశం. దీని మీద నేను సపరేట్ వీడియో కూడా చేశాను. చాలా మంచి నోటిఫికేషన్, మనకు జీడీ నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఎవరైతే మన స్టేట్ లెవెల్లో కానిస్టేబుల్ are SI ఉద్యోగాలకు, అంటే ఏదైతే యూనిఫామ్ ఉద్యోగాలకు సంబంధించి ప్రిపేర్ అవుతున్న వారు ఉంటారో దీనికి 100% అప్లై చేయండి. మీకు కనుక ఏజ్ లిమిట్ ఉన్నట్లయితే అప్లై చేసుకోండి. చాలా మంచి ఉద్యోగాలు. సేమ్ సిలబస్ ఉంది, సిలబస్లో కూడా పెద్ద మార్పు లేదు. ఎగ్జామ్ అనేది మీకు తెలుగులో ఉంది. సో 100% మీరు అటెంప్ట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగాలంటూ బురిడి అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ముగ్గురు అరెస్టు, రూపాయలు 4 లక్షల నగదు, ల్యాప్టాప్స్, మొబైల్ స్వాధీనం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఉద్యోగాల పేరుతో మోసాలకు పాల్పడుతున్న ముఠాను రాచకొండ పోలీసులు అరెస్ట్ చేశారు. శుక్రవారం నేరేడ్మెట్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో సిపి సుధీర్ బాబు వివరాలు వెల్లడించినట్టు ఇక్కడ చూడవచ్చు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగాలు ఇస్తామంటూ కోట్లాది రూపాయలను వసూలు చేస్తున్న ఫేక్ బడే సాహెబ్ కావచ్చు, బడే సాహెబ్ మాలిక్ అండ్ లక్ష్మణాచార్యులను మనకు ఎల్బీ నగర్ పోలీసులు అరెస్ట్ చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇటువంటి వాటిని మీరు నమ్మకండి. మీకు ఇప్పటికే నేను చాలాసార్లు చెప్పాను. సో నిరుద్యోగుల యొక్క అవసరాన్ని వాళ్ళు ఆసరాగా చేసుకొని ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి డబ్బులు వసూలు చేసి మోసం చేయడం జరుగుతుంది. సో ఇవి మనకు ప్రతిరోజు ఇవి వార్తల్లో చూస్తున్నాం. వీటిని నమ్మి ఎవరు నిరుద్యోగులు అయితే మోసపోకండి. మీకు ఎవరైనా డబ్బులు ఇస్తే జాబ్ ఇస్తామని చెప్పేసి మీ దగ్గరికి వస్తే అది పోలీసులకు కంప్లైంట్ చేయండి. అవన్నీ ఫేక్, మీ మనీని మీరు అట్టిగా లాస్ అయ్యేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే ఈనాడు ప్రతిభకు సంబంధించి ఇక్కడ చూసినట్లయితే మనకు ధ్వని ఫిజిక్స్ సంబంధించిన దానిపైన ఒక ఆర్టికల్ ఇచ్చారు. దాంతోపాటుగా కరెంట్ అఫైర్స్ సంబంధించిన ప్రాక్టీస్ ప్రశ్నలు ఉన్నాయి. సో ప్రతిరోజు వస్తుంటాయి, మీరు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసుకోండి వీటిని. అండ్ దాంతోపాటు ఇక్కడ మనకు ఈ సాక్షి ప్లేస్లో కూడా కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు జనరల్ స్టడీస్ సంబంధించి వస్తాయి. అండ్ నమస్తే తెలంగాణలో కూడా రావడం జరుగుతుంది. మీకు ఫ్రీ టైం ఉన్నప్పుడు ఇటువంటివి ప్రాక్టీస్ చేయండి కంపల్సరీ. మీరు డైలీ ఏదైతే మీరు టైం పెట్టుకుంటారో చదవడానికి దానిలో ఒక 1 to 1.5 hour practice session ఉండాలి. సో అప్పుడే మీకు చదివింది ఈజీగా అర్థమయ్యేటువంటి ఛాన్స్ ఉంది. అంటే మీరు ఎంతవరకు ఆన్సర్ చేస్తున్నారు అనేటువంటి తెలుస్తుంది. కనుక ప్రాక్టీస్ లేకుండా చదవకండి. చదువుకుంటూ వెళ్తే తర్వాత మళ్ళీ మీరు ఒకసారి రివిజన్ చేసేటప్పుడు దాన్ని చూసినట్లయితే మళ్ళీ ఫస్ట్కి వచ్చినట్టు అనిపిస్తుంది. కనుక కంపల్సరీ ప్రాక్టీస్ అనేది చేయండి. ఇక్కడ వెలుగు సక్సెస్లో కూడా మనకు రీసెంట్గా ఎన్టీపీసీ నోటిఫికేషన్ వచ్చింది కదా, దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇచ్చారు. సో ఈరోజు మనం ఎన్టీపీసీ నోటిఫికేషన్ సంబంధించినటువంటి కోర్సు కూడా మన యాప్లోకి తీసుకురాబోతున్నాం. చాలా తక్కువ ప్రైస్లో కావాలనుకున్న వారు తీసుకునే ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affair చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి ఈరోజు. స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. నేను చెప్తున్నా కూడా చాలా తక్కువ మంది వీడియోని లైక్ చేస్తున్నారు. సో నేను current affairs and education updates కలిపి మీకు అందించడం జరుగుతుంది. అందుకే కొంచెం మన వీడియో అనేది లేట్ అవుతుంది. నేను దాదాపుగా 10 న్యూస్ పేపర్లు చదివి దానిలో కరెంట్ అఫైర్స్ కోణంలో పేపర్ క్లిప్స్ తీయాలి, అదేవిధంగా ఎడ్యుకేషన్ అప్డేట్స్ కోణంలో పేపర్ క్లిప్స్ తీయాలి. మనం గత 5 సంవత్సరాల నుంచి చేస్తున్నాం. అందుకని కొంచెం లేట్ అయినా కూడా మీ కంటెంట్ అనేది నేను కంప్లీట్ కంటెంట్ అందించేటువంటి ప్రయత్నం చేస్తాను. కనుక కంపల్సరీ మీ నుంచి సపోర్ట్ ఉండాలి. లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. ఇక్కడ మనం చూసినట్లయితే విద్యా కమిషన్ చైర్మన్గా ఆకునూరి మురళి అంటే ఇక్కడ మనం చూడవచ్చు. వ్యవసాయ కమిషన్కు కోదండరెడ్డి 7 సభ్యులతో ఏర్పాటు. ఈ కమిషన్ల పదవీ కాలం 2 ఏళ్ళు. ఏది వ్యవసాయ కమిషన్కి సంబంధించి 2 సంవత్సరాలు ఉంటుందట. ఇక బీసీ కమిషన్ చైర్మన్గా నిరంజన్, సో 3 సభ్యులు సైతం అంటే ఇక్కడ చూడవచ్చు. 5 ఏళ్ల పాటు కంటిన్యూ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇది మనకు బీసీ కమిషన్ 5 years ఉంటుంది. మనకు ఇది రాజ్యాంగబద్ధ సంస్థ. ఏ ఆర్టికల్ ప్రకారం బీసీ కమిషన్కి సంబంధించి మనకు రాజ్యాంగ హోదా కల్పించారు అనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. చాలా చాలా ఇంపార్టెంట్. దాంతోపాటు ఇక్కడ మనకు విద్యా కమిషన్ చైర్మన్గా కూడా ఆకునూరి మురళిని ఇక్కడ ఎన్నుకున్నట్టు చూడవచ్చు. కాకపోతే దానిలో త్వరలో సభ్యుల యొక్క నియామకం ఉంటుందని చెప్పేసి కూడా ఇచ్చారు. ఇక్కడ 3 కమిషన్లు ఏర్పడ్డాయి. వీటికి సంబంధించిన జీవోలు కూడా నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఆల్రెడీ ఈవినింగ్ నేను దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేస్తాను. పేర్లు గుర్తుంచుకోండి. విద్యా కమిషన్కు ఎవరు వచ్చారు అండ్ వ్యవసాయ కమిషన్ కోదండరెడ్డి, దానిలో ఉన్నటువంటి 7 సభ్యులు కూడా ఇంపార్టెంట్. నేను ఆ లిస్ట్ అంతా మీకు టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. అక్కడ నుంచి మీరు ఒకసారి చూసుకోండి. కంపల్సరీ బిట్ రావచ్చు.
మన ఎందుకంటే మన తెలంగాణకు సంబంధించి ఇది ఎక్కువ వార్తలు ఉంటున్న అంశం కనుక అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ చూసినట్టయితే ఇక్కడ హై జంప్లో ప్రవీణ్కు స్వర్ణం అంటే ఇక్కడ చూడవచ్చు. భారత్ ఖాతాలో 6వ బంగారు పతకం, 5 పసిడి పతకాలు, టోక్యో రికార్డు బద్దలు, 26కు చేరినటువంటి మెడల్స్ అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే మనకు ప్యారిస్లో జరుగుతున్నటువంటి పారా ఒలింపిక్స్లో భారత్ పారా అథ్లెట్స్ అదరగొడుతున్నట్లు ఇక్కడ చూడవచ్చు. పతక పంటలో కొత్త చరిత్రను లెక్కిస్తున్నారు. సో ఇప్పటికే టోక్యోలో 19 పతకాల ప్రదర్శనను అధిగమించగా తాజాగా భారత్ ఖాతాలో 26వ పతకం చేరింది. సో హై జంప్లో ఈ ప్రవీణ్ అనేటువంటి క్రీడాకారులు నిన్న స్వర్ణం సాధించడం జరిగింది, ఇది గుర్తుంచుకోండి. అండ్ అదేవిధంగా ఈ విశ్వ క్రీడలో భారత్కి ఇది 6వ స్వర్ణం. దీంతో భారత్ గోల్డ్ మెడల్స్లోనూ చరిత్ర సృష్టించింది. ఇప్పటివరకు మనకు 6 బంగారు పతకాలు ఎప్పుడు గెలలేదన్నమాట. లాస్ట్ టైం 5 ఉండేది టోక్యోలో, ఇప్పుడు దాన్ని అధిగమించినట్టు ఇక్కడ జరగవచ్చు. చాలా రికార్డ్స్ అనేటువంటి ఇక్కడ మనకు అవుతున్నాయి కనుక జాగ్రత్తగా ఈ ఇన్ఫర్మేషన్ అంతా గుర్తుంచుకోండి. ఇప్పటివరకు మన యొక్క మెడల్స్ సంఖ్య కనుక చూసినట్లయితే 26కు చేరడం జరిగింది. దీనిలో 6 స్వర్ణాలనే, అది గుర్తుంచుకోండి. స్వర్ణం వచ్చినటువంటి వాళ్ళ పేర్లు కంపల్సరీ గుర్తుంచుకోండి, వాళ్ళు ఏ క్రీడతో సంబంధం కలిగి ఉన్నారనేది కూడా ఇంపార్టెంట్. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే జల్ సంచయ్ జన్ భగీదారి అంటే ఇక్కడ మనం ఒక కరెంట్ అఫైర్ చూడవచ్చు. ప్రారంభించినటువంటి మోడీ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇది గుజరాత్కు సంబంధించినటువంటి స్కీమ్ ఇది. సో గుజరాత్ అంతటా 24,800 రెయిన్ వాటర్ హార్వెస్టింగ్లు అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. నీటిని దానం చేయడం, పొదుపు చేయడం ముఖ్యమన్న ప్రధాని, నీటి సంక్షోభానికి పరిష్కారం కనిపెట్టాలని పిలుపు. దేశంలో పలు రాష్ట్రాల్లో వచ్చినటువంటి వరదలపై ఆందోళన. సో ప్రధాని మోడీ శుక్రవారం గుజరాత్లో కొత్తగా ఈ జల్ సంచయ్ జన్ భగీదారి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇది గుర్తుంచుకోండి. ఏ రాష్ట్రంలో ఈ పథకం రీసెంట్గా వచ్చిందని చెప్పేసి అడగవచ్చు, గుజరాత్ అని గుర్తుంచుకోండి. సో దీని యొక్క ఉద్దేశం ఏంటంటే దీని కింద గుజరాత్ అంతటా దాదాపు 24,800 ఈ రెయిన్ వాటర్ హార్వెస్టింగ్లను నిర్మిస్తారంట. వర్షపు నీటిని సేకరించి కొత్త నీటి కొరత నుంచి బయటపడడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశంగా చెప్తున్నారు. అంటే వర్షపు నీటిని వేస్ట్ కాకుండా ఒక దగ్గర స్టోర్ చేసి వాటిని వివిధ అవసరాలకు వాడుకోవడం అనేది మీనింగ్ వస్తుంది. ఈ పథకం పేరు గుర్తుంచుకోండి, మోడీ గారు ప్రారంభించారు కనుక, అండ్ ఏ రాష్ట్రంకి సంబంధించిన పథకం అని చెప్పేసి అడగవచ్చు. నెక్స్ట్ ప్రపంచంలోనే రెండో అతిపెద్ద 5G smart phone మార్కెట్గా భారత్ అంటే ఇక్కడ చూడవచ్చు. అమెరికాను దాటి ఈ ఘనతను సాధించిన దేశం. మొదటి స్థానంలో నిలిచిన చైనా, మొదటి స్థానంలో యాపిల్, రెండో స్థానంలో శాంసంగ్. ఇక్కడ ఏంటి, ఇవి సంస్థల పరంగా చూసినప్పుడు యాపిల్ ఫస్ట్ ప్లేస్లో ఉంది, సెకండ్ వచ్చేసి శాంసంగ్లో ఉంది. ఇక దేశాల పరంగా చూసినప్పుడు ఫస్ట్ చైనా ఉంది, అండ్ తర్వాత మన భారతదేశం ఉంది. అమెరికాను నెట్టి మనది సెకండ్ ప్లేస్కి వచ్చింది కనుక ఇటువంటి మనం గుర్తుంచుకోవాలి, ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ భారత్ 5G smart ఫోన్ల వినియోగంలో రోజు రోజుకు విపరీతంగా పెరిగిపోతుంది. సో ఎందుకంటే మనకు మీరు గుర్తుంచుకోవాల్సిందంటే ఎక్కడ జనాభా అయితే ఎక్కువ ఉంటుందో అక్కడ ఫోన్ల వినియోగం ఎక్కువ ఉంటుంది. సో చైనా అండ్ భారత్లో ఎక్కువ జనాభా ఉంటుంది కనుక ఈజీగా మనం గుర్తుంచుకోవచ్చు. తర్వాత మనకు అమెరికాలో కూడా ఎక్కువ ఉంటుంది కనుక ఇవే మనకు లీడింగ్లో ఉంటాయి. సో తాజాగా విడుదలైనటువంటి డేటా ప్రకారం భారత్ ప్రపంచంలో రెండో అతిపెద్ద 5G smart phone మార్కెట్గా అయితే నిలిచింది. అగ్రరాజ్యం అమెరికాను దాటి ఘనతను సాధించడం గమనార్హం అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ఫస్ట్లో మనకు చైనా ఉంది, తర్వాత ఇండియా తర్వాత అమెరికా ఉన్నట్లు గుర్తుంచుకోండి. అండ్ కంపెనీల పరంగా చూసినప్పుడు యాపిల్, శాంసంగ్ ఈ గ్లోబల్ 5G handset ఏవైతే అందిస్తున్నటువంటి వాటిలో ఇవి ఫస్ట్ సెకండ్ ప్లేస్లో ఉన్నాయంట. ఇంకా నెక్స్ట్ చూసినట్టయితే మూగబోయిన లలిత గీతం అంటే ఇక్కడ చూడవచ్చు. సినీ గేయ రచయిత వడ్డేపల్లి కృష్ణ ఇకలేరు. బలగం సినిమాలో నటనకు ప్రశంస. 2 రోజుల క్రితం జీవన సాఫల్య పురస్కారం, ఇంతలోనే తిరిగిరాని లోకాలకంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకు ఈ లలిత గీతం మూగబోయిందంటే ఇక్కడ చూడవచ్చు. ప్రముఖ కవి, లలిత సినీ గేయ రచయిత డాక్టర్ వడ్డేపల్లి కృష్ణ చనిపోవడం జరిగింది. హైదరాబాద్ నిమ్స్లో చికిత్స పొందుతున్న చనిపోవడం జరిగింది. పేరు గుర్తుంచుకోండి, ఇతను ఏ దేనిలో ప్రావీణ్యం అనేది ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఫ్రాన్స్ నూతన ప్రధానిగా మిషెల్ బార్నియర్ అంటే ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మెక్రాన్ దేశ నూతన ప్రధానిగా ఐరోపా యూనియన్ తరపున బ్రెగ్జిట్ సంధానకర్తగా గతంలో వ్యవహరించినటువంటి ఈ మిషెల్ బార్నియర్ను ఎంపిక చేసినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. గుర్తుంచుకొని, పేరు గుర్తుంచుకొని ఈ దేశానికి సంబంధించినటువంటి వ్యక్తి. సో 2 నెలల క్రితం ఫ్రాన్స్ పార్లమెంటుకు జరిగినటువంటి మధ్యంతర ఎన్నికల సందర్భంగా ఏర్పడినటువంటి ఈ ప్రతిష్టంభనకు ఈ నియామకంతో మెక్రాన్ ముగింపు పలికాడు. 73 ఏళ్ల ఈ బార్నియర్ తాత్కాలిక ప్రభుత్వం నడుపుతున్నటువంటి గాబ్రియల్ అట్టల్ నుంచి ప్రధానిగా బాధ్యతలు స్వీకరిస్తారంట ప్రజెంట్. సో గుర్తుంచుకొని, ఇంపార్టెంట్ ఇది. సో ఈ బ్రెగ్జిట్ గురించి రీసెంట్గా డిఎస్సిలో కూడా ఒక క్వశ్చన్ అడిగాడు. బ్రెగ్జిట్ నుంచి లాస్ట్ టైం తొలగిపోయినటువంటి దేశం ఏంటని అడిగాడు. అదేంటనే మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఇక్కడ చూసినట్టయితే క్షయవ్యాధికి సరికొత్త BPALM చికిత్స అంటే ఇక్కడ చూడవచ్చు. జాతీయ క్షయవ్యాధి నిర్మూలన కార్యక్రమంలో భాగంగా సరికొత్త చికిత్సా విధానాన్ని కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ ఆమోదించినట్టు ఇక్కడ చూడవచ్చు. బహుళ ఔషధ నిరోధక క్షయవ్యాధిని నయం చేయడానికి ఈ BPALM అనే చికిత్సా విధానాన్ని ప్రవేశపెట్టిందట. గుర్తుంచుకోవాల్సిందంటే ఇటీవల ఇది ఇస్తాడు. ఈ BPALM చికిత్స అనేటువంటిది వార్తల్లో ఉంది. ఇది దేనికి సంబంధించినటువంటి చికిత్స అని చెప్పేసి అంటాడు, క్షయవ్యాధి అని చెప్పేసి గుర్తుంచుకోండి. దీనిలో ఉన్నటువంటి ఈ కెమికల్ అవి అడగడు కానీ ఇది గుర్తుంచుకోండి, డైరెక్ట్ అడుగుతారు. అండ్ మనం జాతీయ క్షయ వ్యాధి నిర్మూలన దినోత్సవాన్ని ఏ రోజున జరుపుకుంటాం అనేది మీరు కింద కామెంట్ చేయండి. ప్రీవియస్లో ఆ బిట్ మనకు చాలాసార్లు రిపీట్ కావడం జరిగింది. కాంతితో ఛార్జ్ అయ్యేటువంటి సూపర్ కెపాసిటర్ అంటే ఇక్కడ చూడవచ్చు. భారత శాస్త్రవేత్తల ఘనత అంటే ఇక్కడ ఇచ్చారు. సో మనకు కాంతితో ఛార్జ్ అయ్యేటువంటి ఒక కొత్త సూపర్ కెపాసిటర్ను బెంగళూరులో ఉన్నటువంటి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్సెస్ పరిశోధకులు రూపొందించారట. దీనివల్ల వీధి దీపాలు, ఎలక్ట్రానిక్ ఉపకరణాల్లో విప్లవాత్మక మార్పులకు వీలు కలుగుతుందని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. కెపాసిటర్లు అనేటువంటి మనకేంటంటే ఎలక్ట్రోస్టాటిక్ పరికరాలు. ఇవి ఎలక్ట్రోడ్లు అనేటువంటి రెండు లోహపు ప్లేట్లపై ఇంధనాన్ని నిల్వ చేస్తాయి. వీటికి సంబంధించినటువంటి మెరుగైనటువంటి వెర్షన్లు సూపర్ కెపాసిటర్గా పేర్కొంటారని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ మనం ఓవరాల్గా దీనిలో గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇటీవల మనకు కాంతితో ఛార్జ్ అయ్యేటువంటి సూపర్ కెపాసిటర్లను ఎవరు అభివృద్ధి చేశారని చెప్పేసి నేరుగా బిట్టాడడానికి ఛాన్స్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకు బెంగళూరుకు సంబంధించినటువంటి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్సెస్ పరిశోధకులు దీన్ని అభివృద్ధి చేశారంటూ ఈ రకంగా గుర్తుంచుకోండి. సో మీరు పేపర్లో వచ్చేటువంటి ఆర్టికల్లో అంత ఇన్ఫర్మేషన్ మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం లేదు. క్వశ్చన్ ఎట్లా అడుగుతాడో దాన్ని మనం ఏం గుర్తుంచుకోవాలి, ఎందుకంటే డైలీ కరెంట్ అఫైర్స్ అనేటువంటి మనం చదివితే నెలకు దాదాపు ఒక రోజుకు ఒక 10 వేసుకున్నా మనకు 30 డేస్కు 300 కరెంట్ అఫైర్స్ అవుతాయి. ఒక 6 మంత్స్ చదవాలంటే మీరు చూసుకోండి దాదాపుగా కరెంట్ అఫైర్స్ 2000 వరకు ఉంటాయి. అవన్నీ మనం గుర్తుంచుకోం. సో ఇంతవరకు 1-2 లైన్లో మీరు దాన్ని గుర్తుంచుకునేటువంటి ప్రయత్నం చేయండి, అది బెటర్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే విధేయుడికే పీసీసీ పీఠం అంటే ఇక్కడ చూడవచ్చు. తెలంగాణ కాంగ్రెస్ అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇది డైరెక్ట్గా గుర్తుంచుకోండి. సో తెలంగాణ పీసీసీ అధ్యక్షుడిగా మనకు మహేష్ కుమార్ గౌడ్ అనేటువంటి వ్యక్తి నియమితులు కావడం జరిగింది. తెలంగాణకు సంబంధించిన అంశం కనుక సో గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. అగ్ని 4 పరీక్ష విజయవంతం అంటే ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. దేశీయ పరిజ్ఞానంతో రూపొందించినటువంటి మధ్యాంతర శ్రేణి బాలిస్టిక్ క్షిపణి అగ్ని 4 భారత్ విజయవంతంగా పరీక్షించింది. ఒడిశాలో ఉన్నటువంటి చాందీపూర్ ఉన్నటువంటి ఇంటిగ్రేటెడ్ టెస్ట్ రేంజ్ నుంచి దీన్ని ప్రయోగించారంట. ఇక్కడ మనకి ఇదంతా అవసరం లేదు, కానీ దీని యొక్క రేంజ్ ఏంటని ఇంపార్టెంట్. అగ్ని 4 క్షిపణి 4000 కిలోమీటర్ల దూరం వరకు దూసుకెళ్తుంది. మనకు ప్రీవియస్లో ఒకసారి ఎట్లా ఇచ్చారంటే అగ్ని 1, అగ్ని 2, అగ్ని 3, అగ్ని 4 ఇచ్చేసి వాటి యొక్క రేంజ్ ఒకవైపు ఇచ్చేసి వాటిని మ్యాచ్ చేయమన్నాడు. సో ఇట్లా మీరు ఇది వార్తల్లో ఉన్నప్పుడు అప్పుడు కంటెంట్ కూడా చూసుకోవాలి. సైన్స్ అండ్ టెక్నాలజీ పరంగా మనకు వార్తల్లో ఉన్న అంశాలపైనే కంటెంట్ ఎక్కువ అడుగుతున్నాడు, జాగ్రత్తగా చూసుకోండి. ఇక నెక్స్ట్ టైమ్స్ జాబితాలో అశ్విని వైష్ణవ్ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. అనిల్ కపూర్ అండ్ నిలేకన్లకు చోటు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ప్రపంచవ్యాప్తంగా 100 మంది ప్రభావశీల వ్యక్తుల పేర్లతో టైమ్ మ్యాగజైన్ గురువారం విడుదల చేసినటువంటి most influential people in AI 2024 జాబితాలో భారతీయులు అండ్ భారతీయ మూలాలు ఉన్నటువంటి 15 మందికి చోటు లభించిందట. దీనిలో మనకు కేంద్ర సమాచార సాంకేతిక శాఖల మంత్రి అశ్విని వైష్ణవ్ ఉన్నాడు. అదేవిధంగా బాలీవుడ్ నటుడు అనిల్ కపూర్ కావచ్చు, ఆధార్ కార్యక్రమ రూపకర్త అయినటువంటి ఇన్ఫోసిస్ సహ వ్యవస్థాపకుడు నందన్ నిలేకని కూడా దీనిలో ఉన్నట్టు ఇక్కడ మనకు కొంతమంది అంటే ప్రముఖుల పేర్లు ఇక్కడ ఇచ్చారు. మొత్తం 15 మంది అంటే భారతదేశంతో సంబంధం ఉన్నవాళ్ళు అండ్ భారత మూలాలు కలిగి ఉన్నవారంట. సో వీళ్ళ పేర్లు గుర్తుంచుకోండి. ఇది మనకు టైమ్స్కు సంబంధించినటువంటి most influential people in AI 2024 సంబంధించిన జాబితా కింద మీరు గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మనం వినాయక చవితి సందర్భంగా ఆఫర్ అయితే తీసుకురావడం జరిగింది. చాలా కోర్సెస్ పైన ఆఫర్స్ ఉన్నాయి. చాలామంది రెగ్యులర్గా అడుగుతున్నారు, ఈ ర్యాపిడ్ రివిజన్ కోర్స్ తగ్గించండి, గ్రూప్ 2 టెస్ట్ సిరీస్ తగ్గించండి అని చెప్పేసి అడుగుతున్నారు. ఆఫర్ ఈ ఒక్కరోజే ఉంటుంది, మళ్ళీ ఎక్స్టెండ్ చేయడం అయితే ఉండదు. మీరు కావాలనుకున్నవారు ఈ రోజే తీసుకోండి. And economy chapter wise test series కూడా ఈ రోజుతోటి ఈ ఆఫర్ అనేది క్లోజ్ అయిపోతుంది. ఎవరైనా కావాలనుకుంటే 99 రూపీస్కి మీరు తీసుకోవచ్చు. తర్వాత దీని యొక్క ప్రైస్ అనేది 199 అవుతుంది. ఇంకా అవి కాకుండా ఇంకా వివిధ కోర్సెస్ ఇక్కడ చూడవచ్చు. ముఖ్యంగా ఈ TET DSC SGT full course అయితే 99కి అందిస్తున్నాం. చాలా మంచి ఆఫర్, ఎవరైనా కావాలనుకుంటే తీసుకునే ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you.